నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. నవంబర్ ఇరవై నుండి డిసెంబర్ ఒకటవ తేదీ వరకు జరిగే తుంగభద్ర పుష్కరాలకు ఏర్పాటు చేస్తున్న పుష్కర ఘాట్లను పరిశీలించిన జిల్లా కలెక్టర్.
ఆల్రెడీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి పందులు పెట్టేసి పూజలు చేయాల్సింది, యాగం చేయాల్సింది అన్నీ కూడా ఖచ్చితంగా మేము ప్రభుత్వం తరపు నుంచి చేస్తాము. కానీ ప్రజలు రావడం అనేది ఖచ్చితంగా మనము ఈ కోవిడ్ ప్రభావంతో చాలా ఎక్కువ మందికి ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి మేము అందరినీ అలౌ చేయట్లేదు. చాలా తక్కువ సంఖ్యలోనే అలౌ చేస్తాము. అది కూడా ఎలాంటి వాళ్ళని అలౌ చేస్తాము, ఎవరు ఆరోగ్యపరంగా ఉంటారో వాళ్ళని మాత్రమే అలౌ చేస్తాము. ఎందుకంటే ఇది స్నానం చేసేది ఎక్కువ ఉంటుంది, చాలా టచ్ చేసేది ఎక్కువ ఉంటుంది. సో ఒక్కరు టచ్ చేసింది మళ్ళీ ఈవెన్ నీళ్ళు అవ్వచ్చు, ఏదైనా కావచ్చు, మళ్ళీ ఇంకొకరు టచ్ చేస్తే దానివల్ల చాలామంది వస్తే ఇన్ఫెక్షన్ ఎక్కువ స్ప్రెడ్ అయిపోతుంది, అనవసరంగా ఇదైపోతుంది. సో దానివల్ల ఖచ్చితంగా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళని మాత్రం ఆలోచిస్తాం. దానికోసం మేము ఏం చేస్తున్నామంటే ఒక వెబ్సైట్ ఓపెన్ చేసి ఈ పాస్ సిస్టమ్ పెడతాము, ఈ టికెట్ సిస్టమ్ పెడతాము. ఎలా ఇప్పుడు తిరుమల దర్శనం అనేది రెగ్యులర్గా ముందు టికెట్ బుక్ చేసుకుంటా యాభై సంవత్సరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళని ఖచ్చితంగా ఎంటర్టైన్ చేయము. చిన్నపిల్లలు పన్నెండు సంవత్సరాల కంటే తక్కువ ఉన్న దాంట్లో మనం చేయకూడదు, ఎందుకంటే ఆల్రెడీ కంటైన్మెంట్ రూల్స్లోనే ఉంది. దానివల్ల వాళ్ళని అలో చేయము. కోమార్బిడిటీ ఉన్న వాళ్ళు ఏ వయసు అయినా సరే వాళ్ళని అలో చేయము. సిమ్టమ్ ఉన్న వాళ్ళని అలో చేయము. సో మిగతా వాళ్ళని మాత్రం అలో చేస్తాము. అది కాకుండా వాళ్ళు పూజపరంగా చేయాలంటే ఇంటి నుంచి చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి మేము పోస్టల్ డిపార్ట్మెంటు ఈవెన్ బ్యాంకర్స్తో మాట్లాడుకుని ప్రసాదం పంపించడం, ఈ నీళ్ళు పవిత్ర నీళ్ళని బాటిల్ చేసి పంపించడానికి కూడా మేము చర్యలు తీసుకుంటున్నాము. వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకుని ఇంటికి కూడా తీసుకోవచ్చు. సో ఆ రకంగా కూడా మేము ఇంటి నుంచి చేస్తున్నాం. మళ్ళీ లైవ్ టెలికాస్ట్ కూడా చేయడానికి మేము ప్లాన్ చేస్తున్నాము. సో దానివల్ల అందరినీ ఎంటర్టైన్ చేయము. సో దానివల్ల అందరం కూడా రాకుండా ఉండటం మంచిది. ఖచ్చితంగా రావాలన్న వాళ్ళు ఖచ్చితంగా వెబ్సైట్లో బుక్ చేసుకొని, అది కూడా మేము కొన్ని రోజుల్లో స్టార్ట్ చేస్తాము. ఆ వెబ్సైట్లో బుక్ చేసుకొని టికెట్ ఉన్న వాళ్ళని మాత్రమే మేము చెక్ చేసి అలౌ చేయడం జరుగుతుంది. సో అదన్నీ కూడా మీరందరూ కూడా నోట్ చేసుకోండి.
కుల వివక్ష అంటరానితనంపై కుప్పగల్ గ్రామంలో జరిగిన అవగాహన సదస్సులో పాల్గొన్న జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ.
విషయాల్లో పాల్పడటం, ఇలాంటి విషయాల్ని ప్రోత్సహించడం ఎట్టి పరిస్థితిలో ఒప్పుకోము. అదే చాలా క్లియర్గా ఎస్పీ గారు చాలా కఠినంగా కూడా చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా ఇలాంటి సంఘటన జరుగుతున్నట్టు తెలిస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద మేము కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కానీ ఈరోజు ఇక్కడికి మీ ముందు రావడానికి కారణం, ఖచ్చితంగా ప్రతి ఒక్క ఊర్లో గ్రామంలో అవగాహన లోపం అనేది ఉండొచ్చు. జేసీ గారు చెప్పినట్టుగా పాత ఆలోచనలు, పాత ఆలోచన ధోరణితో కొంతమంది ఇంకా కూడా వ్యవహరిస్తూ ఉండొచ్చు, అటు ఇటు అలా జరుగుతూ ఉంటాయి. కానీ సో అలాంటి సమయంలో మీకు అందరికీ కూడా దాని గురించి స్పష్టంగా తెలియచేయాలి, మీ మనసులో మార్పు తీసుకుని రావాలి, మీరందరం కూడా కలిసికట్టుగా ఉండాలి అని మీకు తెలియచేయడానికి ఒక కళాజాత రూపంలో ఒక కార్యక్రమాన్ని కూడా ఇక్కడికి ఏర్పాటు చేయడం జరిగింది. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా అమాయకులు కావు, అమాయకులు కాదు కాబట్టి మీరు అందరూ కూడా బాగా అర్థం చేసుకుంటారు. చాలామంది యువకులు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు అందరూ కూడా ఇక్కడ ఉంటున్నారు.
గౌరవనీయ జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఈ కార్యక్రమంలో వచ్చేసిన గ్రామ పెద్దలు, సెక్రటరియట్ స్టాఫ్ మరియు కళామృతం సభ్యులందరికీ నా నమస్కారం. మేము జిల్లా కలెక్టర్ గారు ఒక నిర్ణయానికి వచ్చాము. ఈ కర్నూలు జిల్లాలో ఎక్కడ కూడా ఈ బహిష్కరణ అనేది ఉండకూడదు. మనుషుల మధ్యలో ఏంటిది బహిష్కరణం? ఏ ప్రపంచంలో ఉన్నా మనము మనమంతా తాగే గాలి ఒకటే, త్రాగే నీళ్లు ఒకటే, తిన్నం అన్నం ఒకటే. ఇలాంటి ఉన్నప్పుడు మనుష మనుషుల మధ్యలో విభేదాలు ఎందుకండి? యాజ్ ఎ పోలీస్ ఆఫీసర్గా నేను మిమ్మల్ని అడుగుతున్నాను, ఇలాంటి ఘటన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. గుర్తు చేసుకోండి, చట్టాలు చాలా కఠినంగా ఉన్నాయి. చట్టాల గురించి మీరు ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇలాంటి అవా అమానవీయ సంఘటనలు ఎక్కడ కర్నూలు జిల్లాలో ఉండకూడదు. మేము కలెక్టర్ గారు ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నాము. ఏ గ్రామంలో ఇలాంటి ఒక ఆచరణలు ఉంటే ఆ గ్రామాలు మేము సందర్శిస్తాము, అక్కడ ఉన్న వాళ్ళని హెచ్చరిస్తాము. అవగాహన లేకపోతే అవగాహన అవగాహన వచ్చే విధంగా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాము. ఈ రోజు నుంచే ఇలాంటి ఒక పద్ధతిని మానుకోవాలి. అందరూ కలిసిమెలిసి ఉండాలి.
ఆదోని ఓవర్ బ్రిడ్జ్ కింద కొలువై ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని ధ్వంసం చేసిన గుర్తు తెలియని దుండగులు.
నా పేరు రవి, ఆలయ పూజారి నేను. పొద్దున పొద్దున ఎవరో తెలియని తెలిసిన వ్యక్తులు వచ్చి ఆలయ స్వామివారిని మొక్కు చెదిరించారంటే చూడటానికి అని వచ్చాను నేను.
ఎన్ని రోజుల నుంచి పూజలు చేస్తున్నారు మీరు ఇక్కడ?
నేను విగ్రహ ప్రతిష్టాపన నుంచి జరుగుతున్నా రెండు వేల రెండు రెండు వేల నుంచి ఇప్పటి వరకు నేను పూజ కొనసాగిస్తాను. నిత్య పూజలు ఉంటాయి స్వామివారికి. శ్రావణ మాసంలో విశేషమైన అభిషేకాలు, అలంకారాలు ఉంటాయి. అటువంటి స్వామివారిని ఇలా చేసినందుకు చాలా బాధాకరంగా ఉంది నాకైతే.
మీరు ఎప్పుడు చూసినారు ఇట్లా వచ్చి?
ఉదయం ఏడున్నరకు వచ్చినాను నేను. నాకు ఎవరో తెలిసిన వాళ్ళు వస్తే వచ్చి చెప్తే నేను చూసే చూడడం జరిగింది. అప్పటి నుంచి ఇక్కడే వెయిట్ చేస్తున్నాను స్వామివారిని చూసుకుంటూ. నోట మాట రావటం లేదు. జై శ్రీరామ్.
తీవ్రంగా రోజు రోజుకి పెరుగుతోంది. అలాగే మన కర్నూలు జిల్లాలో తీసుకుంటే పత్తికొండలో కూడా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది. అలాగే మరి నిన్నటి రోజున మంత్రాలయం మండలంలోని ఉన్నూరు అనే గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాన్ని కూడా ధ్వంసం చేయడం జరిగినది కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు. అదేవిధంగా మన ఆదోని పట్టణంలోని ఈరోజు అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు గత ముప్పై ఏళ్లుగా బ్రిడ్జి ఓవర్ బ్రిడ్జ్ కింద ఉన్నటువంటి ఆంజనేయ స్వామిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకునేటువంటి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని నిన్న అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మనం రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటే, జిల్లా వ్యాప్తంగా తీసుకుంటే ఈ ఈ విధంగా దేవస్థానాలపై దాడి చేసిన వ్యక్తుల్ని మనం గుర్తించి కఠినంగా శిక్షించినట్లయితే ఇట్లాంటి వాటికి పాటుపడరని చెప్పి ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితేమి, జిల్లా యంత్రాంగం అయితేమి, అలాగే మన ఆధునిక ఉన్నటువంటి అధికారులు అయితేమి తక్షణమే ఈ ఈ ఏ విధంగా జరుగుతున్నాయో వీటిపైన స్పష్టంగా దాడులకి ఎవరైతే పాటుపడుతున్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని, ఆ కఠిన శిక్షలు ఏ విధంగా ఉండాలంటే భవిష్యత్తులో ఎవరన్నా కానీ దేవస్థానం పైన కానీ, దేవుళ్ళ పైన కానీ, గుళ్ళ పైన కానీ దేవ ఆలోచన చేయకున్నట్లుగా ఆ విధంగా చర్యలు తీసుకొని చేయాలని చెప్పి అధిక ఉన్నత అధికారులు తెలియజేస్తున్నారు.
గత ఏడాదిన్నర నుండి అనేక హిందూ దేవాలయాలు వరుస దాడులు జరుగుతున్నాయి. అయితే ఈ రో ఈ రోజు వరకు ఒక్క వరుస ఒక్క దాడిలో కూడా స్పష్టత లే స్పష్టత ఇవ్వట్లేదు రాష్ట్ర ప్రభుత్వం కానీ, పోలీస్ యాజమాన్యం, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ. అయితే ఇప్పుడు స్థానిక over bridge, Adoni over bridge కింద అర్ధరాత్రి దుండగులు గత ముప్పై ఏళ్ళ నుండి పూజ అందుకుంటున్న ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అతి దారుణంగా ధ్వంసం చేయడం జరిగింది. కనుక మేము ఇక్కడున్న డిపార్ట్మెంట్ కానీ ఇక్కడున్న అధికారులకు ఒకటే ఒకటే తెలియజేస్తున్నాం, వీలైనంత వరకు ఇక్కడ స్థానికంగా చుట్టూ కెమెరాలు పరిశీలించి వాళ్ళు అరెస్ట్ చేసి శిక్షిస్తారని కోరుకుంటున్నాం. లేకపోతే ఇలాంటి నిరసనలకి ఖచ్చితంగా నిరసనలు దారి తీసే అవకాశాలు మీ వల్లనే ఉందని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను అరెస్ట్ చేయాలంటూ ఆదోని ఆర్డీఓ కార్యాలయం వద్ద ధర్నా చేసిన హిందూ సంఘం నాయకులు.
जय से बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम, भारत माता की भारत माता की भारत माता की जय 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 माता। जय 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 माता। राम सीता जानकी जय बोलो हनुमान के। राम सीता जानकी जय बोलो हनुमान।
ఈ యొక్క సంస్కృతి ఏదైతే ఉందో దేవాలయాలని విధ్వంసం చేసే సృష్టిని దురంగలని వెంటనే పట్టుకొని శిక్షించాలని చెప్పేసి తీవ్రంగా కోరుతున్నాం. అలాగే మన ఆదోనిలో కూడా చాలా పోలీస్ డిపార్ట్మెంట్ వారు ప్రతి ఒక్క టెంపుల్ కూడా మీరు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి నోటీసు కూడా ఇవ్వడం జరిగింది. మరి సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం సామాన్య విషయం కాదు. ఒక కెమెరా ఏర్పాటు చేసుకోవాల్సి అంటే ఒక యాభై వేల రూపాయల దాకా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. మరి ప్రభుత్వం డబ్బులు ఎందుకు చాలా ఉన్నాయి, ప్రభుత్వం ప్రభుత్వం దానికి ఇప్పుడు డబ్బులు ఖర్చు పెట్టి వీధిలో స్ట్రీట్ లైట్ అక్కడ ఇది పోల్స్ ఉన్నాయి, అట్లా పోల్స్కి వాళ్ళు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే ఇవన్నీ జరిగే దాడులన్నీ కండి దాదాపుగా ఇదే ఇదే క్వశ్చన్. జై శ్రీరామ్.
కొంతమంది దుండగులు ఇక్కడ ఉన్న మన కోర్టు ఆవరణంలో ఉన్న ఆంజనేయ విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగినది. టెన్నిస్ కోర్టు ఆవరణంలో ఉన్న ఆంజనేయ విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగినది. హిందూ మనోభావాలు ఈరోజు ఉదయం నేను చూడంగా చాలా బాధాకరమైన విషయం. తొంభై కోట్ల హిందూ మనోభావాలు దెబ్బతినడంతో ఈరోజు పోలీస్ మీద మేము వారి మీద ఏవైతే దుండగులు చేసినారో వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి, అలాగే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మొన్న పత్తికొండలో, ఈరోజు పొద్దున మంత్రాలయంలో, ఇక్కడ ఆదోని మంచి వాతావరణం ఉన్న ఆదోని పట్టణం కూడా ఈ విధంగా జరగడము పోలీస్ యొక్క వారు చూసుకోవాలి అవన్నీ. కాబట్టి ఇక మీదటైనా రాష్ట్ర ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకొని ఇట్లాంటి సంఘటన జరగకుండా చూడాలని నా యొక్క మనవి. నా పేరు మలేకర్ శ్రీనివాస్, భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా.
అయితే దురదృష్టవశాత్తు నిన్న రాత్రి ఆదోని పట్టణంలో ఏదైతే దశాబ్దాల క్రితం ప్రతిష్ఠించబడిన ఆంజనేయ స్వామి విగ్రహాన్ని దుండగులు ధ్వంసం చేశారు. అయితే దానిపైన ఇప్పుడు ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదో క్లూస్ డిపార్ట్మెంటు దానికి సంబంధించిన కొన్ని ఆధారాలు సేకరిస్తున్నారు. అయితే ఇంతవరకు అయితే కూడా డిపార్ట్మెంట్ తరఫున ఆ ఎఫ్ఐఆర్ చేయడము ఈ అన్ని తక్షణమే జరిగే అవసరం ఉంది.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.